Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి అయితే డ్రమ్ స్టిక్ munakkayala curry అయితే ఎలా చేయాలో అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎవరు చేయని విధంగా అయితే నేను చేసి చూపించాను. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయితే ఉంటుందండి. మనం ఇలా కనుక చేసుకుంటే సాంబార్ కూడా అవసరం లేదు. రైస్లోకి కానీ ఇంకా చపాతీలోకి కానీ ఇలా అయినా తినచ్చండి, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టి అందులో అయితే పల్లీలు ఇంకా ఎండు కొబ్బరి అయితే వేయించుకోవాలి. పల్లీలు అయితే 2 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. కొబ్బరి ఒక హాఫ్ తీసుకున్నా. తర్వాత చెక్క కొంచెం, యాలక్క ఒకటి, లవంగాలు 3 తీసుకొని అయితే వాటిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి కలర్ మారుతుంది కదా, అప్పుడు ఇందులో అయితే గసగసాలు వేసుకోవాలండి. ఇది ఆప్షనల్, మీతో ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నాతో ఉన్నాయి అందుకే వేసాను. ఇవి వేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇవి ఫస్ట్ మనం వీటి ఒక్కటినే మిక్సీ పట్టుకోవాలండి, లేకుంటే గసగసాలు అవన్నీ అయితే మనకి మెదగవు. ఇప్పుడు ఇందులో అయితే వెల్లుల్లిపాయలు ఒక వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత అల్లము, ఇంకా ధనియాల పొడి, చింతపండు, వీటిని ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తటి పేస్ట్ లాగా అయితే అయింది కదా. ఇదైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఆ తర్వాత ఒక 2 టమోటాలు, చిన్నవైతే 2 అండి, పెద్దదైతే ఒక టమోటా తీసుకొని అయితే దీన్ని కూడా ప్యూరీ అయితే చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఇంకా ఒక ఆనియన్ అయితే తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. నాతో ఇలా చాపర్ ఉంది, నేనైతే ఇలా చాపర్తో అయితే చిన్నగా కట్ చేశాను ముక్కలుగా. మీరు చాపర్ లేకపోయినా మిక్సీకైనా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కడాయిలో అయితే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు, ఇంక ఇందులో ఆనియన్స్ అనేవి అయితే వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ అయితే మగ్గించుకోవాలండి. మనకి ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కదా, ఇందులో అయితే టమోటా ప్యూరీ అయితే వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలండి. టమోటాలో వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించుకొని ఇందులో అయితే మనం ఫస్ట్ కారం వేసుకోవాలి.
తిను తిను.
కారం మీ తగినంత అయితే వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా 1 స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదంతా కూడా వేసుకోవాలి. అది వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని, లేకుంటే అడుగంటుతుంది, చూసుకొని అయితే మనం కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఇప్పుడు ఇందులో అయితే మునక్కాయలు వేసేద్దామండి. మునక్కాయలు కట్ చేసుకునేటప్పుడు పీచ్ అయితే ఎక్కువ తీయకండి, అది మనం కట్ చేసినప్పుడు ఎంత వస్తే అంత మాత్రమే తీయండి. మునక్కాయలకి పీచు అలానే ఉంచితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి ముక్క అనేది విరక్కోకుండా అయితే ఉంటుంది. ఈ మధ్య కాలంలో నేను చేసిన రెసిపీలలో the best recipe ఏదైనా ఉంది అంటే ఇదేనండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది చపాతీలో కన్నా రైస్లోకి ఇంకా బాగుంటుంది. చపాతీలోకి కూడా తినచ్చండి, రైస్లోకి అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి మూత పెట్టి. మధ్యలో చూసుకోండి, లేకుంటే అడుగంటే అవకాశాలు ఉంటాయి కాబట్టి గసగసాలు అవన్నీ వేసాం కదా, కాబట్టి అడుగంటుతుంది. జాగ్రత్తగా మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత అయితే ఇందులో మనకి ఎంత గ్రేవీ కావాలి అనుకుంటే అంత వాటర్ అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. అందులో ఇంకా మునక్కాయలు మనకి ఇంకా ఉడకలేదు కాబట్టి కొద్దిగా ఎక్కువ వాటరే పడతాయి. మనం మునక్కాయలు ఉడికించుకోవాలి కదా. వాటర్ వేసిన తర్వాత మరి ఒకసారి కలిపి అయితే మూత పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి
munakkayala curry రెడీ అయితే అయిపోతుందండి. drumstick curry అని కూడా అంటారు. ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. సాంబార్ కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
ఇక్కడ ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు మనకి మునక్కాడలు ఉడికాయలు అనేది అయితే ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. మనకి గ్రేవీ కూడా చాలా దగ్గరగా అయింది కదా. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చాలా టేస్టీగా అయితే ఉందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూసి ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ వీడియో లైక్ అయితే చేయడం లేదు, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీకు ఈరోజు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నా అండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. నిజం చెప్తున్నానండి, నేను ఈ వీడియో తీసి 10 డేస్ పైన అయిపోయి ఉంటుంది. కానీ ఈరోజు ఎడిటింగ్ చేస్తుంటే మళ్ళీ తినాలనిపించి మళ్ళీ ఈరోజు కూడా నేను munakkayala curryనే చేశాను. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా మీరు munakkayala curry కాకుండా ఇంకా ఏమైనా వెరైటీస్ చేస్తే కన్నా నాకు కింద కామెంట్ అయితే చేయండి. మీరు ఒకవేళ ఈ వీడియో చూసి ఈ munakkayala curry ట్రై చేసినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.